శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారు ఉన్నారా? ఉన్నారు. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఇర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారు ఉన్నారు. మూడు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామి వారి ఆశీస్సులతో పిక్కిలి తేజస్సు మురళీ గారు, పిన్నెల్లి కంబైన్, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. మేరీమాత ఆశీస్సులతో కోనల వెంకట నరసమ్మ మెమోరియల్ కోనల రామకోట అండ్ సన్స్, పిడుగురాళ్ల ఉన్నారు. నాలుగు శ్రీ నిదానంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి ఉన్నారు. ఐదు శ్రీ రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం ఉన్నారు. ఆరు శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం ఉన్నారు. ఏడు శ్రీ విదురు వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ వారు ఉన్నారు. ఎనిమిది శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా బుల్స్ వారు ఉన్నారు. తొమ్మిది శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కేవీఆర్ నాయుడు బుల్స్, మాచవరం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. మాచవరం కేవీఆర్ నాయుడు బుల్స్ ఉన్నారు. పది శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో రామినే రత్తయ్య సోదరి గారు, తోటపాలెం వారు ఉన్నారు. పదకొండు శ్రీ శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవా సతీష్ బాబు గారు, రేపల్లి వారు ఉన్నారు. పన్నెండు శ్రీ స్రవంతి ట్రేడర్స్ గంటా రమ్యానాయుడు గారు, మల్లవోలు కంబైన్ పిండమైన సూర్య అశ్విక్ యాదవ్ గారు, రెంటాల ఉన్నారు. పదమూడు శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీ బండ్ల అంకమ్మ ఆశీస్సులతో K V Naidu and brothers, Durgi combine, Posapadu ఉన్నారా? రావాలి. పద్నాలుగు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదులపల్లి శ్రీనివాసరావు గారు, సరిపుడి, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు కంబైన్ ఉన్నారు. పద్నాలుగు జతల వారు పేర్లు నమోదు చేసుకున్నారని ఇంకెవరు ఉంటే వెంటనే వచ్చి పేరు నమోదు చేసుకోవాలి. డ్రా తీస్తారండి కమిటీ వారి ఆధ్వర్యంలో. కమిటీ వారు ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత కూడా టీ షర్ట్లు బహుకరించడం జరుగుతుంది. తప్పనిసరిగా టీ షర్ట్లు ధరించి రావాలి, అంతే కదా?
ఇంకా తీయలేదండి, ఇప్పుడే పేర్లు నమోదు చేశారు, ఇప్పుడు తీస్తున్నారు. పేర్లు చదివారు అంతే, ఇప్పుడైతే తీస్తున్నారు డ్రా. ఫ్రెండ్స్ అందరూ కూడా లైక్ చేయండి లైవ్ని.
నాలుగు ఇవ్వాలి, నాలుగు ఇచ్చే బాధ్యత నాది, ఓకేనా? ఉన్నాయా? ఉంటే ఇచ్చేసేయ్.
ఎర్లీగా స్టార్ట్ చేయాలి కొంచెం చాలా. అవును, ఈ పది ఇది ఒక టెన్ మినిట్స్లో స్టార్ట్ చేసేస్తారు. ఒక అరగంట టైం ఇస్తారనమాట.
అయ్యా ఆపండి, వాయిస్ ఆపండి రా నాయన.
ఆపాం.
వాయిస్ ఆగినేనా?
అన్నా పద్నాలుగు ఉన్నాయి.
పండు గారు
పెరుగు.
హాయ్ హాయ్ అండి దినేష్ గారు, హాయ్ అండి. వస్తాయి బ్రదర్ దినేష్ గారు,
పేరు పేరేగా, పేరు రాశాంగా. వన్ అంటే పేరు రాయలేదుగా. ఏడు ఏడు కట్టేయండి అన్నా. మొదటి సీటు ఎప్పుడు టైం అది? మరి పోతే ఎమ్మెల్యే గారు ఏమన్నా అక్కడ ఏమన్నా దాని గురించి ఏమన్నా ఆపాలనా ఏమన్నా?
హాయ్ అండి.
కాదు.
జతకు వస్తాడు, ఏ జతకుంటే ఆ జత వస్తాడు.
మంచిగా పద్నాలుగు జతలు అంటే లైటింగ్
ఆయన
మనం అనుకుంది ఏంటంటే ఇందాక పక్కన ఏదో ఉందంట కదా ప్రోగ్రామ్, అప్పుడు వచ్చినప్పుడు ఏమన్నా ఆపాలనా?
డ్రా తీసిన ఒక అర్ధ గంట స్టార్ట్ అవుతుందండి ప్రదర్శన వెంటనే.
అదే మళ్ళీ ఈ లాగమంటే ఆగదు కదా
దానికి దీనికి సంబంధం లేదు,
పద్నాలుగు జతలు అయినాయి మొత్తం.
అది.
దానికి దీనికి సంబంధం లేదండి.
అదే అదే ఓకే.
ఆయన వస్తాడా? ఆ వచ్చినప్పుడు జతని స్టార్ట్ చేయించాడు.
నేను అదే అది కాదు,
అక్కడ ప్రోగ్రాం
సీనియర్స్ ఇరవై ఒకటో తారీఖు అండి.
అదే
ఇది స్టార్ట్ చేసి ఆడికి పోతాడు.
అంతే.
వస్తే
ఫ్రెండ్స్ అందరూ కూడా లైక్ చేయండి, చూసేటోళ్ళందరూ
కూర్చోండి, కూర్చోండి,
వచ్చినా అంటే ఇది స్టార్ట్ చేసుకుని అక్కడికి వెళ్తాడు.
అందరు లైక్ చేస్తే.
పర్లేదు, కానీ కానీ మీ పని కానీ.
ఆహా నువ్వు కూర్చోండి.
ఫ్రెండ్స్ మన ఛానల్లో రెండు షార్ట్ వీడియోలు వచ్చినాయి, కొత్త సాంగ్ ఒకటి పెట్టి ఎట్లా ఉంది కామెంట్ చేయండి.
నెంబర్ తీసుకో అర్జెంటుగా.
రాలేదండి.
నెంబర్ చెప్పాలంటే చెప్పచ్చు.
ఆ.
పిలువు ఫస్ట్ వాళ్ళే.
ఈ సైజులో నేనా
వచ్చాయండి. రవి ఒంగోలు పులుసు గారు కమెంట్గా దిగుతున్నారు.
చేసి రేపా పంతొమ్మిది లీలా ప్రసన్న ఉంది. ఫర్టిలైజర్స్
రాలేదండి రవికుమార్ గారు.
చెప్తున్నాయా, వస్తే ఇబ్బంది లేదు. ఇదిగో ఫస్ట్ బహుమతి యాభై వేలు బాలు గడు కొట్టావా. నెక్స్ట్ రెండోది నలభై వేలు లక్ష్మీ చెన్నకేశవ దేవస్థానం.
సురేష్ మాతంగి గారు హాయ్ అండి.
మూడు ఫర్టిలైజర్స్, నాలుగు
రాలేదండి సురేష్ గారు.
వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఇస్తారు, వాళ్ళు కట్టే వాళ్ళు కడతారు. పద్నాలుగు మందికి ఒకసారి కొంతమంది వాళ్ళు ఇచ్చిన ఇచ్చినట్టు ఇస్తారు.
నాలుకైనా ఇంకో నాలుగు నాయకు ఎంపీపీ ఎక్స్ ఎంపీపీ ఐదు ప్రైజు. ఆరోది ఎవరు కొట్టుకోవాలి మనం.
ఎంత నువ్వు పిలిచేసరికి నీ టైం వేరు, వాళ్ళ టైం వేరు.
Thank you అండి సుబ్బా గారు.
పని అయిపోద్ది, మళ్ళా తర్వాత ఇచ్చేది ఎప్పుడు?
వచ్చిన వాళ్ళకి ఇచ్చేయండి.
ఎమ్మటి తీయాలి, ఇచ్చేద్దాం.
ఇచ్చి అమ్మంటే పంపించ కట్టి పంపించు బాబాయ్.
నాయుడు గారు హాయ్ అండి.
రైట్, బాగుంది, ఇది బాగుంది.
తిరుమల నాయుడు గారు
పని అయిపోద్ది.
పని అయిపోద్దిలేండి. మళ్ళీ మళ్ళీ ఆయన దూరాడుకుంటూ రావటం, ఈయన గారు రాకుండా పోవటం, ఇవన్నీ ఎందుకు?
హాయ్ అండి.
డ్రా
అందరికీ హాయ్.
టోకెన్లు తీసుకోవటం, అవి స్లిప్పులు తీసుకోవటం, టీ షర్ట్ తీసుకొని వెళ్ళిపోవటం.
తీయాలండి.
వాళ్ళు ప్రిపేర్లో వాళ్ళు ఉంటారు కదా.
ఐదు ఐదు
సురేష్ గారు ఏందండి జూనియర్కి ఏమైనా పెట్టే ఆలోచన ఉందండి?
పెన్ను పెన్ను
మొత్తం పద్నాలుగు జతలు వచ్చాయని అక్కడ హెడ్లైన్ కూడా పెట్టాను కండి.
పోసుకోండి, రాయించాలి.
మళ్ళీ అడుగుతారండి బ్రదర్ సురేష్ గారు.
ఏ పేరు వివరం చదివన్నా,
ఫోన్ నెంబర్ కూడా వేసుకున్నా.
ఫోన్ నెంబర్ చదివన్నా అమ్మ చిన్న.
హాయ్ అండి.
అయితే మళ్ళీ ఇట్రా రా, సెల్ నెంబర్ చెప్తా అవుద్ది.
రా, ఆ,
తెలుగు లేదా?
ఇదిగో కారంపూడిలో.
మరి గైడీలో పిలవాలంటే ఎవరిని పిలవాలి మేము?
ఆ,
మేము మీరు ఇక్కడ ఉంటారు, మేము అక్కడ
ఆ నెంబర్
అవును.
ఉంటాం.
అబ్బాయి సెల్లున్నాయని పిలుచుకొని రా.
ఎట్లా సెల్లు నన్ను పిలువ ఒకళ్ళు మీ దాంట్లో ఉంటారు కదా ఎవరో ఒకళ్ళు.
సెల్లున్నాయి, సెల్లున్నాయని పిలుచుకొని
ఆ,
ఆ కుర్రాడు ఒక్కడే లేండి వచ్చింది, ఇంకెవరు రాలేదులే.
పిల్లగాడులే
తెలియదులే, ఉన్నాయని
ఒక్కడే వచ్చింది, ఎవరు రాలా.
రేపు మళ్ళీ మళ్ళీ మన ఇక్కడి నుంచి అనౌన్స్మెంట్ చేసి పిలవాలంటే ఇబ్బంది కదా.
జేసీబీ ఎందుకు కలిగించారు? అట్ట కాదు, ఇటు చెబుతా.
పది పది రాముడు
హాయ్ అండి. హాయ్. ఎందుకండి సురేష్ గారు?
ఐదు ఐదు రోజులు పది
హాయ్ అండి బనవత్ పున్న గారు.
చేస్తాను.
వాళ్ళైనా ఆడవాళ్ళు వచ్చి చూశాను.
ఓకేనండి.
ఆమె మొక్కలు చూశాను.
తిరుమల నాయుడు గారు పెడతానండి కంపల్సరీగా.
ఒకళ్ళిద్దరు వస్తారు.
ఫ్రెండ్స్ మన ఛానల్ కొన్న కొత్త వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి.
నాగా వాళ్ళ అమ్మ
మీరు ఉన్న ఒంగోలు జాతి గ్రూపులు ఉంటే షేర్ చేయండి ఫ్రెండ్స్.
వాడుంటే
నేను చెప్పేయన్నీ పక్క నుంచి ఒక అతను చెబుతున్నాడు, మీరు కూడా అవి ఫాలో అవ్వండి.
నాలుగు వేల ఐదు మొత్తం పద్నాలుగు బుక్కులు పెట్టు.
హాయ్ చందు బ్రో.
చీటీ తీసుకొని ఇది ఇచ్చేద్దాం. దాంతో పాటు
అంతే పని అయిపోయింది. ఆ మూడు మూడు సపరేట్గా పెట్టు,
పది పది.
రాజు గారు, పృథ్వీరాజు గారు, మొత్తం పద్నాలుగు జతలండి.
మూడు సపరేట్గా పెట్టు. ఇవాళ రెండు తెచ్చిన అబ్బాయి బుక్కులు ఏ ఏడు ఏ ఏడుకా ఏడు ఏ ఏడుకా ఏడు కట్టండి. ఏ ఏడు
ఇక్కడ మెన్షన్ చేశాం కదండి ఎన్ని జతలు వచ్చాయి అనేది కూడా.
అయినా చెప్పాలండి, అయినా చెప్పాలి.
ఇచ్చేస్తున్నారు, తీసేసి ఎమ్మటే ఇచ్చేస్తున్నారు.
అది కోర్టులో చెప్తారండి వెంటనే అక్కడికి వెళ్ళినాక వరల్డ్ రికార్డు. రాలేదండి చందు గారు.
మీలో కూడా ఎవరైనా స్వామి ఉన్నప్పుడు భోజనాలు రాని స్వాములు ఉన్నప్పుడు ఫస్ట్ తినేసేయండి.
ఫోన్ నెంబర్ పద్నాలుగు పదిహేను ఉండొచ్చు బ్రదర్.
ఫోన్ నెంబర్ అవన్నీ వివరించండి.
సాయి కృష్ణ గారు.
చేయండి, ఏ నెంబర్ ఇవ్వంటే ఆ నెంబర్ ఇవ్వండి. మాకు ఏంటంటే అక్కడ ఉంటాం, మళ్ళీ ఇబ్బంది వచ్చేటట్టుగా ఉండాలి.
నమస్తే శరత్ బొంగల్ గారు, హాయ్. నమస్తే గురు, ఏంది రాలేదు, ఎక్కడ దాకా వచ్చావు? రాధాకృష్ణ గారు, దొడ్డి శ్రీను గారు అండి, యాంకర్.
ఇప్పుడు అవన్నీ ఎందుకు రా సాయి, నువ్వు అవన్నీ?
ఆ పేరు చెప్పండి. నిన్న ఆరో పేరు రాసింది మీదేనా? ఒక్క నిమిషం ఉండండి లైన్.
రెండు జతలు.
ఆరో పేరు వచ్చేసరికి కావ్యానంది ఫుడ్స్ కదా అది, నెల్లూరు రాకోట గారిది. హలో, ఆహా, పోస్టుపాటి పోలేరమ్మ తల్లి ఆశీస్సు ఆరో నెంబరు లాగిందా?
నమస్తే బ్రదర్, ఆఫ్టర్నూన్ ఏం కాదు, ఇప్పుడు డ్రా తీస్తున్నాం.
హలో,
నువ్వే చెప్పు చెప్పు.
పోసపాటి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జోలు లిఖిత చౌదరి, సూర్య జ్యేష్ఠ చౌదరి జోజన్యంతో, ఇదేనా? సరే సార్, ఇదే రాసుకుంటాను.
రాయించాలి, రాయించాలి.
రాశాను ఆల్రెడీ.
ఏది తీస్తున్నారు, తీయాలి. ఫ్రెండ్స్, ట్వంటీ ట్వంటీ సిక్స్ నుంచి మన ఛానల్ నుంచి లైవ్ అదిరిపోయిద్ది.
ఇప్పుడు ఫోన్ నెంబర్ మీలో ఎవరిది రాయమంటారు? ఆయనదే రాయమంటారా? అంటే ఆయనదే రాశారు కదా, ఆయనదే రాయమంటారా?
ట్వంటీ ట్వంటీ సిక్స్ నుంచి ఫోన్ అప్గ్రేడ్ చేస్తాను, అప్పుడు చెక్ చేయండి లైవ్ ఎట్లా వస్తుందో. దీనికి మించి వస్తుంది లైవ్. ఫోన్ తీసుకొని కూడా ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది నేను.
ఏమండి అందరూ ఉన్నారుగా?
ట్వంటీ ట్వంటీ సిక్స్లో మొత్తం కొత్త లాంఛనాలతో మళ్ళీ ఛానల్ దూసుకొని వచ్చేలా చేస్తా.
చెప్పండి, రాజా
ఏమన్నా టీ షర్ట్లు?
ఏమండి డ్రా తీస్తున్నా. పది గంటల ఏడు నిమిషాలు అయింది సమయం. పదిన్నర గంటలకి మొదటి సీట్ ఎవరు వస్తా వారు రావాలి. పదిన్నర గంటలకి.
సుధీర్ గారు నమస్తే అండి.
పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు.
శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, వజ్రాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారు.
ఒకసారి గిల కొట్టండి, గిల కొట్టి పెట్టు.
ఆ, అట్లానే చేస్తాం.
ఓకేనా?
ఆ, ఓకే, ఓపెన్ చేసి.
ఓపెన్ చేసి అంతే పట్టుకోండి, వాళ్ళే తీసుకుంటారు.
ఓకే ఓకే అలాగే.
బాబాయ్ కొద్దిగా ఇటు రా.
బాబాయ్ ఇట్రా, ఇట్రా, ఇటు సైడ్కి రా. వాళ్ళు సెల్ తీస్తున్నారు.
వాటికి అడ్డం లేకుండా ఉండండి.
మీరు ఇటు రండి, కొంచెం లైవ్ వాళ్ళు ఇటు రండి, సరిపోతుంది. అటు రండి, ఇటు రండి.
ఏడో జతగా పోటీకి రావాలి.
అన్న టీ షర్ట్లు ఇచ్చేయి, భోజనం టోకెన్లు ఇచ్చేయి, ఇవ్వద్దు ఇంకా.
అంతే రైట్.
భోజనం టోకెన్లు ఇటీ.
స్లిప్ తీసుకుంటారులే. కొంతమంది స్లిప్ సెంటిమెంట్ పెట్టుకుంటారు.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో పొంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా.
రెండు టూ.
రెండవ జతగా పోటీకి రావాలి.
బాబు స్వామి టీ షర్ట్ తీసుకో, భోజనం టోకెన్లు.
టికెట్లు అయిపోయింది.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపాల స్వామి వారి ఆశీస్సులతో పిక్కిలి తేజస్సు మరలి పిన్నెల్లి కంబైన్ మేరీమాత ఆశీస్సులతో Konala Venkata Narasimha memorial, Konala Ramakota and sons, Piduguralla.
పన్నెండు.
పన్నెండవ జతగా పోటీకి రావాలి.
స్లిప్ వాళ్ళకి ఇచ్చేసేయండి.
పన్నెండు రాసుకో, నెంబర్ కూడా రాసుకో, పన్నెండు.
శ్రీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. ఎనిమిదవ జతగా పోటీకి రావాలి.
అయ్యా అబ్బాయి రా,
శ్రీ రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో తప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా.
ఎమ్మెల్యే కాడి కంటే మరి మనం ఇక్కడే సరిపోద్ది కదా.
పదకొండవ జతగా పోటీకి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బోస్, అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, అరుణాచలం, సింహాచలం. మూడో జతగా పోటీకి రావాలి. మూడు. శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్, గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండపాలవారిపాలెం, గరుడ బంటు.
తప్పుకో తప్పుకో, నువ్వేను.
అయ్యి పోతాయి పోతాయి.
పది నెంబర్, పది.
పదో జతగా పోటీకి రావాలి.
ఎన్ని?
ఏం మరి
అడ్డం నుంచోన్నాడు, తప్పుకోమని.
శ్రీ కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా బోస్ కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతుల లక్ష్మీ చౌదరి గారు కొండపాటూరు.
ఎంతండి నెంబర్ సిక్స్.
ఆరు నెంబర్ సిక్స్
భోజనం టికెట్లు పన్నీరు.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కేవీ కేవీఆర్ నాయుడు బుల్స్ మాచవరం పల్నాడు జిల్లా పదమూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో రామిని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం చేబ్రోలు మండలం గుంటూరు జిల్లా నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె ఆ మొట్టమొదటి జతగా పోటీకి రావాలి.
రెడీగా ఉన్నాయా?
రెడీగా ఉన్నాయి.
రెడీగా టీ షర్ట్లు టీ షర్ట్లు భోజనం టోకెన్లు రెడీగా ఉండి ఇంక పోయి.
పది పది
స్రవంతి ట్రేడర్స్ గంట రమ్యానాయుడు గారు మల్లవోలు కంబైన్. పిండమైన సూర్య అశ్విక్ యాదవ్ గారు ఎంపీటీసీ గారు రెంటాల కంబైన్. ఐదో జతగా పోటీకి రావాలి.
ఇదిగో టీ షర్ట్లు కూడా.
దాటైమాక.
అబ్బో స్వామి జై హింద్ అయితే
శ్రీ అంకమ్మ తల్లి బండ్లంకమ్మ ఆశీస్సులతో కేవీ నారాయణ బ్రదర్స్ గట్క మౌనికా నాయుడు గారు దుర్గి. పూసపాటి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యేష్ఠ సాయి పూసపాడు కంబైన్ పద్నాలుగో జతగా పోటీకి రావాలి. అవి తీసుకోయా. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదులపల్లి శ్రీనివాసరావు గారు సరిపుడి, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు పాలడుగు కంబైన్
గాడి బయట కట్టుకునే మార్గం చేస్తారా? లైటింగ్ తక్కువ ఉందంటున్నారా? గాడి ఏదైనా బయట కట్టే మార్గం ఏమైనా చేస్తారా వద్దా చెప్పండి.
అదే చూడండి అయ్యా.
తొమ్మిదో జతగా పోటీకి రావాలి. మొత్తం పద్నాలుగు జతలుగా డ్రా తీసామండి.
నేను ఆడి బయటే పెట్టుకుంటారు అన్న, వాళ్ళే అడుగుతున్నారు, ఎద్దులోనే అడుగుతున్నారు.
ఇప్పుడే అనౌన్స్ చేయండి. ఏముంది,
ఏమని
ఆడి బయటే పెట్టుకుంటారు, స్పీడ్ అయింది కొంచెం స్పీడ్గా. అది స్పీడ్ అవుతాం.
స్పీడ్ స్పీడ్ అవుద్దిగా కరెక్ట్.
అది మనం ఏంటంటే లాస్ట్ సరికి ఇబ్బంది కదా.
లైటింగ్ తక్కువ ఉంది ఎవరికైనా ఏముంది?
ఓకే ఫ్రెండ్స్, మొత్తం
ఏమండి రైతు సోదరుల విజ్ఞప్తి, కమిటీ వారి నిర్ణయం అండి.
నేనే చెప్పా, నేనే చెప్పింది, నేనే కేకేసి ఏడుండ ఎవరికైనా ఇబ్బంది లేకుండా ఏముంది?
కాడి కట్టుకురావాలి. పద్నాలుగు జతలు లైటింగ్ ఫెయిల్ అవుతుంది కాబట్టి
మనకే స్పీడ్ అయింది.
ఇప్పుడు వాళ్ళని ఎవరిని అడగరా, మిమ్మల్ని బూతులు తిట్టేది ఎదురోళ్ళు.
లైటింగ్ ఏర్పాటు తక్కువ ఉంది కాబట్టి బయటే కాడి కట్టుకొని ముందుగా రెడీగా ఉండాలి.
లైటింగ్ తక్కువ ఉంది అలా తెలియదా అంటారు.
మొట్టమొదటి జతగా శ్రీ శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు రేపల్లె రేపల్లె మండలం బాపట్ల జిల్లా వారు పది గంటల ముప్పై నిమిషాలు కోర్టులో ప్రవేశపెట్టాలి.
అందుకనే నేనే హెచ్చరించా.
ఇక ఫోటో తీసుకోండి.
ఓకే ఫ్రెండ్స్,
మొట్టమొదటి జత పది గంటల ముప్పై నిమిషాలు స్టార్ట్ అవుతుందండి.
పది గంటల ముప్పై నిమిషాలు మొట్టమొదటి జత స్టార్ట్ అవుతుంది.
మొత్తం నాలుగు పేజీలకు ఉన్నాయి వాళ్ళ వివరంగా ఉంటాయి.
ఆనా.